Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఛానల్లో వీడియోస్ పెట్టడానికి అస్సలు కుదరట్లేదండి, నాకు టైం సరిపోతలేదు. ఇంట్లో పని, షార్ట్స్ తీసుకోవటము, ఇన్స్టా చూసుకోవటము, ఆ తర్వాత మన షాప్లో వచ్చేటటువంటి కస్టమర్స్ని చూసుకోవటం, ఇలాగే టైం అన్నది సరిపోతుంది. అందుకే కొంచెం లేట్గా అయితే ఈ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ షార్ట్స్ వీడియోస్ అయితే పెడుతూ ఉన్నాను. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అలాగే మన Manjula Fashions ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందులో ఎప్పటికప్పుడు అయితే ఇస్తూ ఉంటాను. మన షాప్లో చాలా వరకు కొత్త కొత్త ఐటమ్ శారీస్ అయితే వచ్చాయి. అవన్నీ కూడా నేను అందులో అయితే చూపిస్తున్నాను. క్లాతింగ్ కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఆర్గంజా క్లాతులు కానివ్వండి, ఇలా రకరకాలైతే వచ్చాయన్నమాట. ఎవరికైనా కావాలి, మేము తీసుకోవాలి అనుకుంటున్నాం అనుకునే వాళ్ళు మీరు తప్పకుండా Manjula Fashions ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి. అలాగే చాలామంది మగ్గం వర్క్ మంచాలు అడుగుతున్నారండి. తెలంగాణ అలాగే ఏమంటారు వేరే స్టేట్స్ అడుగుతూ ఉన్నారు. సో అక్కడికి అవైలబుల్ లేదు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి కొరియర్లో మేము చాలా ఈజీ మెథడ్లో చేద్దామని అయితే అనుకుంటున్నాం మంచాలు. సో చూస్తాను, ఒకవేళ పాసిబుల్ అయిందంటే తప్పకుండా చేసి మీ అందరికీ కూడా అందేలా చేస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నా, ట్రై చేస్తున్నాను, ఖచ్చితంగా అందేలాగా చేస్తాను. అండ్ అలాగే మన దగ్గర శారీ కుచ్చుల మిషన్స్ ఉన్నాయి కదండి, ఇవైతే కనుక మీకు ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబుల్ ఉందండి. మీరు ఎవరికి కావాలన్నా కూడా, మీరు ఏ దూరం ఎంత దూరంలో ఉన్నా కూడా మీరు కుచ్చుల మిషన్స్ అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా స్టాక్ అయితే ఉందన్నమాట. మీకు ఎవరికి కావాలన్నా మీరు అమౌంట్ వేసేసారంటే మాత్రం కంపల్సరీ నేను మీకు ఆ రోజే పంపించేస్తాను. కావాలన్న వాళ్ళు తప్పకుండా మీరు మన నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడైతే నంబర్ ఇస్తాను, ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ఇవే కాదండి, మన షా ఏమంటారు మన షాప్లో నచ్చిన క్లాత్లు కానివ్వండి, శారీస్ కానివ్వండి, ఇలా ఏవి కావాలన్నా మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే కనుక తప్పకుండా నేను మీకైతే పంపిస్తాను. అండ్ అలాగే ఇంకా చాలామంది వచ్చేసి మేము డ్రై క్లీనింగ్కి ట్రైనింగ్ నేర్చుకోవడానికి రావాలనుకుంటున్నాం అని చెప్పేసి ఫోన్లు చేస్తున్నారు. అలాగే డ్రై క్లీనింగ్ మిషన్ అమ్మి పెట్టండి అక్క అని చెప్పేసి కూడా చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. సో కాబట్టి నేను అవైతే అమ్మి పెట్టలేను, ఎందుకంటే అవి నా నాది కాదనమాట జాబ్ అది. సో నేను అది చేయలేనేమి, అందుకని చెప్పేసి దాని గురించి నేను ట్రైనింగ్ అయితే ఇస్తాను. ఎవరికైనా మీరు ట్రైనింగ్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే తప్పకుండా మీరు మమ్మల్ని వచ్చి కలవచ్చు. అండ్ ఇందులో ఇక్కడ వచ్చేసి కస్టమర్స్ అయితే వచ్చారనమాట. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్ పైన గోల్డ్ కలర్ సీక్వెన్స్తో వర్క్ అయితే చేయించానండి. చాలా చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అనమాట. వీళ్ళు పట్టు చీర తీసుకున్నారు. ఫైనల్లీ ఇది నేను ఇప్పుడు స్టిచ్చింగ్కి అయితే పంపిస్తున్నాను. ఈ వీడియోలోనే మీకు స్టిచ్చింగ్ అయిపోయి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. సో వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చింది ఇవి. ఇవే కాదండి, మన దగ్గర ఇలాంటి బ్లౌజెస్ చాలా రకరకాల variations, designs, cut work designs, అలాగే త్రీ డి డిజైన్స్, తర్వాత బ్లేడ్ వర్క్ డిజైన్స్, ఇలా రకరకాల డిజైన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో లోకల్లో ఎవరైనా ఉంటే కనుక వచ్చి తీసుకుంటామనే వాళ్ళు ఉంటే తప్పకుండా డిజైన్స్ చూసి తీసుకోవచ్చు. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక మన Manjula Fashions ఇన్స్టాగ్రామ్ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అందులో నేను ఎప్పటికప్పుడు బ్లౌజెస్ అయితే చూపిస్తూ ఉంటాను. ఏది కావాలంటే అది మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము మీకు పంపిస్తాము. సో ఆన్లైన్ అవైలబుల్ ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది అనమాట. ఈ బ్లౌజ్తో పాటు ఇంకొకటి కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. ఇది వచ్చేసి హెవీ ప్యాటర్న్ అనమాట. బ్యాక్ సైడ్ అంతా ఆల్ ఓవర్ వస్తుంది, ఫ్రంట్ కూడా మనకి ఆల్ ఓవర్ వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్కే హెవీగా వస్తుంది అనమాట వర్క్ అన్నది. చాలామంది ఎల్బో హ్యాండ్స్ ఇష్టపడరండి, ఎందుకంటే నేను లావుగా ఉన్నాను అక్క, నేను ఇంకా కింది చేతులు తొడిగానంటే ఇంకా లావుగా కనిపిస్తాను, సో నాకు షార్టే పెట్టండి అని చాలామంది నాతో చెప్తూ ఉంటారు. సో లావుకి షార్ట్ హ్యాండ్స్కి లాంగ్ హ్యాండ్స్కి అస్సలు సంబంధం లేదండి. మనం వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఫస్ట్ మనం చూసుకోవాలి. చాలామంది ఏమంటారంటే మేము లావుగా ఉన్నామని చెప్పేసి ఎదుటి వాళ్ళు అంటూ ఉంటారు, అందుకే నేను వేసుకోను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒకరి కోసం మనం బ్రతకకూడదు, మన కోసం మనం బ్రతకాలి. వేసుకుంటే మనకు ఎలా ఉంది, మనకు కంఫర్ట్గా ఉందా లేదా అన్నది మాత్రమే చూసుకోవాలి. మనకు కంఫర్ట్ లేదంటే వదిలేసేయాలి, కానీ ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి మనకు నచ్చిన ఇష్టాన్ని మనం ఎందుకండి వదిలిపెట్టుకోవటం. అది నేను ఈ విషయంగా చాలా బాధపడతాను. ఇది ఒక్క విషయమే కాదు, చాలామంది పల్లెటూర్ల నుంచి వస్తారనమాట మా దగ్గరికి వర్క్ల కోసం అని చెప్పేసి. వాళ్ళంతా ఏం చేస్తారంటే, ఈ నేను మంచిగా లేటెస్ట్ డిజైన్స్ చూపిస్తాను అనమాట వాళ్ళకి. చూపిస్తే ఇవి వద్దు మేడం, ఇవి వేసుకుంటే మాది పల్లెటూరు, మా ఊర్లో ఎక్కిరిస్తారు అని చెప్పేసి చెప్తుంటారనమాట. సో అందుకే నేను ఈ టాపిక్ అయితే తీశాను. అట్లా ఒకరి కోసం మన ఇష్టాన్ని వదులుకోవటం ఏంటండి చెప్పండి. మాకు సింపుల్గా ఉంటే చాలు, హెవీగా దొరుకుంటే వాయబ్బ ఈమె హెవీగా దొరుకుంటుంది అని అంటారు అని చెప్పేసి చాలామంది ఫీల్ అవుతారు. నా దగ్గర అయితే ఎంతమంది ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. అలా అయితే నేను అప్పటికీ వాళ్ళకు మోటివేట్ చేస్తూనే ఉంటాను అనమాట. వచ్చిన వాళ్ళందరికీ చెప్తూనే ఉంటాను, నాకు సాధ్యమైనంత వరకు చెప్తాను అనమాట. సో ఈ శారీస్ వచ్చేసి లేస్ కస్టమర్ తీసుకొచ్చారండి. మగ్గం వర్క్ లేస్ లాగా ఉంది, మొత్తం గ్లాస్ మిర్రర్ అనమాట ఇది. శారీ మొత్తం కూడా టిష్యూ శారీకి మిర్రర్స్ అయితే ఇచ్చారు. ఇవి వచ్చేసి మనకి గ్లాస్ మిర్రర్సే, చాలా బాగుంది. ఇప్పుడు ఈ టిష్యూ శారీస్ చాలా ఫ్యా ట్రెండింగ్లో నడుస్తున్నాయి, మన దగ్గర కూడా ఉన్నాయండి ఈ టిష్యూ శారీస్. ఇంకా నేను చూపించలేదు, రేపు ఎల్లుండిలో వీలైతే చూపిస్తాను Manjula Fashions ఇన్స్టాగ్రామ్లో. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా స్టిచ్ చేయించాము. హ్యాండ్స్కి కూడా ఇలా కొంచెం సింపుల్గా లేస్ వేయించమని చెప్పేసి అన్నారు. Front prince cut and back side వచ్చేసి నార్మల్గా రౌండ్ నెక్ డీప్ రౌండ్ తెప్పించారనమాట. చాలా బాగుంది కదా బ్లౌజ్ అయితే, అందుకే ఇది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో నేను టూ డేస్ వ్లాగ్ ఇందులో మిక్స్ చేశాను. ఇక్కడ వచ్చేసి నేను కట్టుకున్నటువంటి శారీ వచ్చేసి టాబీ సిల్క్ శారీస్ అండి. ఇవి ఎంత బాగుందంటే లైట్ వెయిట్గా ఉంది, కట్టుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. సో మీరు ఎవరైనా తీసుకోవాలంటే ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి, తప్పకుండా పంపిస్తాను. ఈ దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అవి కూడా నేను మీకు వన్ బై వన్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుందండి. చూడటానికి మాత్రం హ్యాండ్ ప్రింట్ లాగా కనిపిస్తుంది, కానీ అది హ్యాండ్ ప్రింట్ కాదు, డిజిటల్ ప్రింట్. వాష్ చేసినా కూడా అసలు ఏమీ అవ్వదన్నమాట. ఆ ప్రింట్ అన్నది అసలు పోదు. చాలా క్వాలిటీ ఉంది శారీ అయితే. అలాగే లైట్ వెయిట్గా కూడా ఉందన్నమాట. కట్టుకున్నా మనకి కట్టుకున్నట్టుగా ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి బ్లౌజ్కి ఇలా మొత్తం ఫ్లవర్స్ అయితే ఇచ్చారనమాట, ఫ్లవర్స్ ట్రీస్ లాగా. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి చిన్న చిన్న లోటస్ అయితే వచ్చింటాయి. అండ్ బ్లౌజ్ నేను ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బ్యాక్ సైడ్ డిజైన్ బాగుంది కదా, అది కనిపించాలని చెప్పేసి బ్యాక్ సైడ్ వేయించాను. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది, ఫ్రంట్ వేయించాను అనమాట.
ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే బ్లౌజెస్ అయితే ఇప్పుడు నేను మీకు ఒక త్రీ డిజైన్స్ అయితే చూపిస్తాను. ఒకవేళ మీకు ఇవి కావాలి అంటే కనుక ఇక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్లయితే పంపిస్తానండి. ఇవి వచ్చేసి చాలా తక్కువ ప్రైస్కే ఉన్నాయి. మామూలుగా మనం ఇవి కస్టమైజేషన్ చేయించుకోవాలంటే కనుక కాస్ట్ ఎక్కువ పడుతుంది. కానీ ఇప్పుడు మనకి ఆల్రెడీ మనం చేయించి పెట్టాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి అయితే మీకు వస్తాయి. ఇది వచ్చేసి ప్రిచువల్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంటుంది. క్రీమ్ కలర్ పైన ఈ డిజైన్ అన్నది చాలా హైలైట్ అవుతుంది. ఈ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో నడుస్తున్నటువంటి డిజైన్. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బోట్ నెక్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ కాంబినేషన్, మనకి బ్యాక్ ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే వస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి, ఇలా మనం not cross work అయితే చేసుకోవచ్చు అనమాట. క్రాస్ గా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు. ఒక సైడ్ మాత్రమే వర్క్ వస్తుంది. ఇంకొకటి వచ్చేసి బోట్ నెక్ లోనే బ్లాక్ కలర్. ఇందులో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్ ఒకటి ఉంది. ఇంకా చాలా రకాల డిజైన్స్ అయితే తెప్పించాను నేను, అన్ని కూడా చాలా రకాల డిజైన్స్ అయితే చేయించాను. చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు రాబోయే వీడియోస్లో చూపిస్తాను. ఇప్పుడు మీకు ఈ డిజైన్ కావాలి అంటే రెడీ టు డిస్పాచ్ అండి. ఇప్పుడు ఉంది ఇది, మీకు కావాలంటే కూడా నేను పంపిస్తాను. దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి క్రీమ్ కలర్ అండ్ ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్ కూడా ఉంది. మీకు బ్లాక్ కలర్ ఇక్కడ ఎక్కడో ఉంది, నేను తర్వాత చూపిస్తాను. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి పర్పుల్ కలర్, ఇది వచ్చేసి యాష్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించే ఇంకొక డిజైన్ వచ్చేసి బ్లాక్ అన్నమాట. బ్లాక్ పైన మల్టీ కలర్ పర్పస్లో వస్తుంది. ఇది మనం ఏ శారీకైనా కూడా మనం వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటది. ఇది కూడా మనకి బోట్ నెక్ లోనే బ్యాక్ సైడ్ వచ్చేసి లీఫ్ టైప్ లో వస్తుంది అనమాట ఇలాగా. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, అలాగే రెండు ప్యారెట్స్ చిలకల్లాగా వచ్చింది అనమాట. చాలా బాగుంది ఫ్లవర్ కాంబినేషన్ లో. ఫ్రంట్ ఇది కూడా మనకి క్రాస్ కటింగే వస్తుంది. ఫ్రంట్ కి ఇలా వస్తుంది డిజైన్. దీంట్లో వచ్చేసి మనకి జస్ట్ బ్లాక్ కలర్ మాత్రమే అవైలబుల్ ఉందండి. ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ట్రెండింగ్ లో నడుస్తున్నటువంటి డిజైన్ లో ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ పర్పస్ లో పట్టు క్లాత్ పైన క్రీమ్ కలర్ బ్లౌజ్ పైన మనకి ఇలా వస్తుంది అనమాట కట్ వర్క్ లో. బ్యాక్ సైడ్ అంతా కూడా కట్ వర్క్ వస్తుంది. ఈ డిజైన్ స్పెషాలిటీ ఏంటంటే మనకి బ్లౌజ్ కి హిప్ బెల్ట్ వస్తుంది అనమాట ఇలా. సో మనం హిప్ బెల్ట్ వేసుకోలేము అనుకుంటే కనుక దీన్నే మనం బ్యాక్ సైడ్ ఇలా బ్లౌజ్ కి బార్డర్ లాగా కూడా మనం పెట్టుకోవచ్చు అండి. సో మన ఇష్టం అనమాట. హిప్ బెల్ట్ మనం వేసుకునేటట్టు ఉంటే కట్ వర్క్ లో వచ్చే హిప్ బెల్ట్ కాబట్టి సూపర్ గా ఉంటది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇది మనకి త్రీ లేయర్స్ వస్తుంది. ఇది కూడా మనం కట్ వర్క్ చేయించుకోవచ్చు. ఒకవేళ కట్ వర్క్ చేయించుకోకుంటే కనుక మనం ఇలాగే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవచ్చు. నేను ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్ వేలో చేయించబోతున్నాను. ఇది స్టిచ్చింగ్ చేయించడానికి ఇచ్చిన తర్వాత స్టిచ్చింగ్ చేయించినాక చూపిస్తాను. ఇది షార్ట్ హ్యాండ్స్ వేసుకోలేని వాళ్ళకి ఎల్బోలో మనం కట్ వర్క్ లో ఎలా వేసుకోవాలన్నది నేను ఇది స్టిచ్చింగ్ చేయించినాక చూపిస్తాను. చాలా బాగుంటది. ఇది కూడా మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలాగే కట్ వర్క్ అయితే వస్తుంది. చూసారు కదా, మల్టీ కలర్ పర్పస్ అండి. ఈ క్రీమ్ కలర్స్ అన్నవి మనం ఏ శారీస్కైనా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ప్రతి శారీకి మ్యాచ్ అయిపోయాయి. మనం ప్రతి శారీ మీదకి బ్లౌజ్ కుట్టించుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ డిజైన్సే కాకుండా లేటెస్ట్ శారీస్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్లో కూడా మనకి త్రీ కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను అది కూడా. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది వచ్చేసి పింక్ కలర్లో వస్తుంది. ఈ శారీ వచ్చేసి మనకి ఇలా బంచెస్ టైప్లో లీవ్స్ వస్తాయి అన్నమాట. ఓన్లీ కింది సైడ్ మాత్రమే వస్తాయి, పైన అంతా కూడా మనకి ఇట్లా ప్లెయిన్గా వస్తుంది. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఒక నిమిషం ఆపరా, దీని చీర పేరు మర్చిపోయాను. ఆపురా ఆపురా చీర పేరు.
ఆలోచించుకొని మళ్ళీ కట్ చేసు.
ఇవి వచ్చేసి ట్యాబీ సిల్క్ శారీస్ అండి. ఇవి మనకు చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట. సో మనకి ఎక్కడైతే దొరుకుతాయో అప్పుడే మనం ఆర్డర్ అన్నది చేసుకోవాలి. ఎందుకంటే ఇవి వచ్చేసి డిజైనర్ పీసెస్ అన్నమాట. చాలా తక్కువ కలర్స్, అది కూడా ఆర్డర్ పైనే చేసిస్తాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటది. ఒకసారి చూడండి, ఇలా ఉంటది. పళ్ళు మొత్తం కూడా ఇలా బిగ్ ట్రీస్ లాగా ఇచ్చారనమాట. దీని బ్లౌజ్ చాలా బాగుంది, ఒకసారి ఇది చూడండి. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో వస్తుంది. అండ్ ఫ్రంట్కి వచ్చేసి ఇలా చిన్న చిన్న లోటస్లు అయితే వచ్చాయి. ఒకవేళ మనం ఇది ఫ్రంట్ వద్దు అనుకుంటే బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టి కుట్టించుకోవచ్చు, లేదా రౌండ్ నెక్ పెట్టి కుట్టించుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి ఇలా ఇచ్చారు కాబట్టి బ్యాక్ సైడ్ అది ఫ్రంట్ వేసుకొని ఇది బ్యాక్ సైడ్ వేసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ అట్లా వేసుకోలేమంటే ఇదే మనం ఫ్రంట్కి కుట్టించుకోవచ్చు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి శారీ మొత్తం కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉండదండి వెయిట్. అగ్గిపెట్ట చీరలు అంటాం కదా, సో అలా చాలా చిన్న మడతతో వస్తుంది అనమాట. అలాగే లైట్ వెయిట్గా ఉంటుంది. అసలు ఎంత మెత్తగా ఉందంటే నాకు చాలా కంఫర్ట్గా ఉంది నేను కట్టుకున్న శారీ అయితే. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ శారీ వచ్చేసి ఒకటి, ఇది వచ్చేసి సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ టైప్లో ఉంది. అలాగే దీనికి వచ్చేసి ఇలా ఉందన్నమాట డిజైన్. ఈ డిజైన్ వచ్చేసి మనకి కింది సైడ్ అంతా కూడా ఎక్కువ వస్తుందండి, హాఫ్ శారీ వరకు వస్తుంది, పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, పళ్ళుకి ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి కింది సైడ్ వస్తుంది. దీని బ్లౌజ్ కూడా చాలా, ఇది కూడా మనం బ్యాక్ సైడ్ వేసుకోవచ్చు అనమాట. ఇలాగ నేను వేసుకున్నాను కదా, నా బ్లౌజ్ లాగా వేసుకోవచ్చు. ఇలా వస్తుంది బ్యాక్ సైడ్. ఫ్రంట్ సేమ్ దీనికి కూడా ఇలాగే ఉంది. దీంట్లో ఇంచేసి ఇంకా ఒక కలర్ ఉంది. ఆ కలర్ అయితే ఇంకా రెడీ అవుతుంది. అది రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ప్రజెంట్ అవైలబుల్గా ఉండే కలర్స్ అయితే ఇవి. బ్లాక్ కలర్ కానివ్వండి, పింక్ కలర్ కానివ్వండి, మీకు బల్క్లో కావాలన్నా కూడా పంపిస్తాం. దీని ప్రైస్ వచ్చేసి కేవలం త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే, free shipping. Shipping charges extra ఉంటాయి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి క్వాలిటీ. అండ్ అలాగే ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు మన దగ్గర ఒరిజినల్ దొరుకుతుందండి. దీన్నే మీకు చాలా చోట్ల ఏమని చెప్తున్నారంటే టసర్ క్లాత్ అని చెప్తున్నారు, సిల్క్ క్లాత్ అని చెప్తున్నారు, అలాగే డిజిటల్ ప్రింట్ అని చెప్పి, కంప్యూటర్ ప్రింట్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో అలా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ ఇది యాక్చువల్గా డిజిటల్ ప్రింట్ అనమాట. సూపర్ క్వాలిటీ మీరు తీసుకోవాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్లో దొరుకుతుంది. అలాగే Manjula Fashions అనే ఇన్స్టాగ్రామ్ పేజీలో నేను లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. రాబోయే డిజైన్స్ ఏవేవైతే కొత్తగా ఉంటాయో అవన్నీ కూడా అందులో అయితే నేను పెడుతున్నాను. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఎవరైనా చెక్అవుట్ చేయాలనుకునే వాళ్ళైతే ఆ లింక్ని క్లిక్ చేశారంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఓపెన్ అవుతుంది. మీకు డైలీ అప్డేట్స్ అయితే అందులో వస్తాయి. ఎందుకంటే వీడియోస్కి అప్డేట్స్కి కొంచెం డిఫరెంట్ ఉంటుంది. వీడియోస్ కొంచెం టూ డేస్ అట్లా లేట్గా వస్తాయండి. మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఏ రోజు ఆ రోజే వస్తూ ఉంటాయి. ఫ్రెష్గా చూడాలి అనుకున్న వాళ్ళు ఇన్స్టాగ్రామ్ని అయితే ఫాలో అవ్వండి. సో ఇది వచ్చేసి చీర చూడండి ఒకసారి, అమ్మవారి చీరనంట, ఆఫర్లో వచ్చిందని తెచ్చుకున్నారు మేడం వాళ్ళు.
కదా.
సూపర్ ఉంది ఈ శారీ. దీనికి వచ్చేసి ప్లెయిన్ కుచ్చులు. దీనికి వచ్చేసి మన దగ్గర బ్లౌజ్ అయితే సెట్ చేసినాం ఇట్లా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అన్నమాట. ఇట్లా సెట్ చేసినాం. సూపర్ ఉంది చూడండి కలర్. ఇది వచ్చేసి వెల్వెట్ క్లాత్. మనం ఏ శారీకైనా యూజ్ చేయొచ్చు. ఈ శారీకే కాకుండా వేరే శారీస్ కూడా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ లో వస్తుంది అనమాట వర్క్ అన్నది. సీక్వెన్స్ లో వచ్చే వరకు కాస్ట్ ఎక్కువ పడుతుంది. సీక్వెన్స్ అంటే ఇలా మనకి చమ్కీ వస్తుంది. ఒకసారి ఇక్కడ చూడండి, దగ్గరకు వస్తే మీకు అర్థమవుతుంది. ఇదంతా కూడా మనకి చమ్కీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీలోనే మనకి చమ్కీ అన్నది వస్తూ వర్క్ వస్తుంది. సో ఇది చాలా డిఫరెంట్ గా ఉంటది అనమాట వర్క్ అన్నది. సూపర్ గా ఉంది కదా. ఇవన్నీ ప్యాక్ చేసేసేసి ఇచ్చేసేసి ఇంకా అవును ప్యూర్ బాగుంది, చాలా బాగుంది చీర.
ఇది ప్యూర్ పట్టు చీర.
ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇందులో నచ్చినటువంటి శారీస్ కానివ్వండి, బ్లౌజెస్ కానీ కావాలంటే ఇక్కడ కనిపించే నంబర్కి స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. బాయ్ అండి.